హలో అండి, welcome back to our channel Gouthami creations. మీకు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉందా? సో మీ చుట్టుపక్కల బ్లౌజ్ కటింగ్ నేర్పించే వాళ్ళు ఎవరు లేరా? మీకు బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్లో మీరున్నారా? సో అట్లాంటి వాళ్ళ కోసం బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇది కూడా ఎవరికి అనుకుంటున్నారా? ఇప్పటి వరకు బ్లౌజ్ కటింగ్లో అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు, అంటే జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది 100% యూజ్ అవుతుంది. దీనికోసం మీకు ఎలాంటి కొలతలు కానీ ఎలాంటి ఎక్విప్మెంట్ కూడా అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఒక కొలత బ్లౌజ్ ఉంటే చాలు. ఈ కొలత బ్లౌజ్ తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. మీరు ఈ వీడియో చూసుకుంటూ న్యూస్ పేపర్ పైన కానీ, లేదు అంటే ఇలాంటి కాటన్ శారీస్ ఉంటాయి కదా, కాటన్ శారీస్ పైన అయినా కూడా మీరు ట్రై చేసుకుంటూ నేర్చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం స్టిచ్చింగ్ చూద్దాం. సో ఇప్పుడు మనం ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామా, రండి.
ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. సో ఇప్పుడు ఈ కాటన్ లైనింగ్ ఎప్పుడు కూడా క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే, మీకు ఇక్కడ ఒక సైడ్కి టైట్గా కనబడుతుంది చూడండి. మనం దీన్ని ఏమంటామంటే బొద్దుపాటు అంటాం. ఈ బొద్దుపాటు అనేది ఎప్పుడు కూడా ఇవి రెండు కలిపి మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా మన సైడ్కి క్లోజ్డ్ పార్ట్ వచ్చేస్తుంది, ఇటు సైడ్కి ఓపెన్ ఉంటుంది. సో ఇటు సైడ్ ఓపెన్ ఉంది కాబట్టి ఒకవేళ పోగులు పోగులు ఉన్నా క్రాస్ ఉన్నా కూడా మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి, పావించ్ అంటే ఇంత, పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసం. ఓకే, సో మనం బ్లౌజ్ కటింగ్ ఎప్పుడు కూడా ఎలా స్టార్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వెనకాల భాగం కట్ చేసేసుకోవాలి, ఆ తర్వాత హ్యాండ్స్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్. లేదనుకోండి ఫస్ట్ హ్యాండ్స్, ఆ తర్వాత వెనకాల భాగం, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్. ఎప్పుడు కూడా ఇదే మెథడ్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వెనకాల భాగం కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు మనకి వెనకాల భాగం కట్ చేసేసుకునేటప్పుడు కింద మనకి ఇక్కడ హెమ్మింగ్ పట్టి ఉంది కదా, సో అందుకోసం ఇక్కడ ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క పొడుగు. మరి అది ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద డాట్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి, దీన్ని మనం డాట్ అంటాం. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసినప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్, మరి హాఫ్ ఇంచ్ అంటే ఇంత, పావు inch, half inch, 1 inch, half inch డిస్టెన్స్తోని ఇంత తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఈ భుజం కుట్టు దగ్గర మనం ముందు భాగము వెనకాల భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. ఇది మన బ్లౌజ్ యొక్క పొడుగు. ఈ పొడుగు దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనం నడుము కొలత కొలుచుకుందాం. సో నడుము కొలత కొలుచుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్, కింద కాజా అనేవి రెండు పెట్టేసుకోండి. సో అందరికీ అవసరం లేదు, కానీ కొందరు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మనకి కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, అందుకోసం. సో ఇక్కడ ఇది పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఇది పెట్టే ఉంది కదా, కింద హుక్స్ పెట్టి ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ కింది భాగంలో తీసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికి ఇదిగోండి ఇంత 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఈ 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి అని అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ స్టిచ్ చేసింది చూడండి, దీన్ని మనం డాట్స్ అంటాం. సో ఈ డాట్స్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్ నడుము కొలత. నెక్స్ట్ ఈ చివరి హుక్స్ చివరి కాజా ఇంతకుముందు పెట్టేసుకున్నాం కదా, అది ఓపెన్ చేసేసి ఇప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. ఇదిగోండి ఇలా సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని ఇప్పుడు కేవలం వెనకాల బ్లౌజ్ని మాత్రమే మలిచేసేయండి, ఫ్రంట్తోని మనకి సంబంధం లేదు. ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది ఇక్కడ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఓకే, ఇక్కడ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని దీన్ని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది మనం కొలుచుకుంటే దీన్ని ఏమంటామంటే వెనకాల పట్టి అంటాం, వీపు పట్టి అంటాం. సో ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇది ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు ఇక్కడ పావించు ఎందుకు పైకి తీసుకోవాలి అంటే ఇక్కడ మనం స్టిచ్ చేసినప్పుడు ఒకవేళ మనం కట్ చేసినాక అట్లనే ఉండదు కదా, దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటాం కదా ఇలా. సో ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మనకి పావించు లోపలికి పోతుంది, అందుకోసం ఇలా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఎన్ని కొలతలు చెప్పినా 3, ఒకటి పొడుగు, ఒకటి నడుము, ఇంకొకటి వచ్చేసి ఈ కింద పట్టి పొడుగు. ఇంకా మనం పైనున్న నెక్కు కొలుచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది కొలుచుకుంటే సరిపోతుంది. మొత్తం పొడుగుల నుండి ఇది తీసేసుకుంటే మిగతాది మనకి నెక్కుకు వచ్చేస్తుంది, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారు అంటే మీరు కొందరు డౌట్ ఉన్న వాళ్ళు కూడా చూస్తారు కదా, కేవలం కొత్త వాళ్ళు కాకుండా, అందుకనే చెప్తున్నాను. ఇదిగోండి కొందరు ఏం చేస్తారంటే ఇట్లా లైన్గా ఇక్కడ ఇట్లా ఈ పాయింట్ నుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ గీసుకుంటారు. అలా అందరికీ గీసుకోవద్దు, కొందరికి మాత్రమే సెట్ అవుతుంది, అందరికీ సెట్ కాదు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ పైన చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. మరి చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. మీరు ఇక్కడ తీసుకుంటారా, ఇక్కడ తీసుకుంటారా, ఇక్కడ తీసుకుంటారా, అది మీ ఇష్టం. ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోవాలి. మరి అది ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసిన భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. ఇది మన చెస్ట్ కొలత. ఇదిగోండి ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో నేను ఇక్కడ తీసుకుంటున్నా. చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకుంటున్నా. దీన్ని ఏమని చెప్పినా నేను ఇప్పుడు చెస్ట్ కొలత అని చెప్పినాను. ఒకవేళ మీరు ఇక్కడ ఇది కరెక్ట్గా తీసుకోలేదు అనుకోండి, బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే వేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఇట్లా గుంజినట్టుగా గీతల్లాగా వస్తున్నాయి అని చెప్తారు. సో అందుకోసం ఇక్కడ ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇది ఇప్పుడు మన చెస్ట్ కొలత కదా, ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి లైన్ డ్రా చేసేసేయండి. అదేంటక్క స్ట్రైట్గా రాలేదు కదా, క్రాస్గా ఉంది అని చెప్తారు. సో స్ట్రైట్గా ఉన్నా క్రాస్గా ఉన్నా మనకి సంబంధం లేదు, అది ఎలా ఉంటే అలా పెట్టేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనమే ఉన్నాం, మన చెస్ట్ కొలత నడుము కొలత సమానం ఉందా? లేదు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి నడుము తక్కువ ఉంటుంది, ఇంకొందరికి చెస్ట్ తక్కువ ఉంటుంది, నడుము ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం ఇలా క్రాస్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మీకు ఎలాంటి టెన్షన్ అయితే లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, సైడ్కి లూజ్ టైట్ చేయాలి అంటే క్లాత్ ఉండాలి కదా. ఇదిగోండి, ఇది లూజ్ టైట్ కోసం స్టిచ్ చేసేటప్పుడు ఈ లైన్ పైన స్టిచ్ చేస్తే సరిపోతుంది, ఇంకా కొలత బ్లౌజ్తో సంబంధం లేదు. మళ్ళీ ఇది లూజ్ టైట్ కోసం. సరే, ఇదంతా ఓకే అక్కయ్య, కానీ మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? సో నెక్ అండ్ షోల్డర్ని మనం కొలతలతోని బాడీ మెజర్మెంట్తో కట్ చేసుకున్నప్పుడు ఏ విధంగా అనేది నేను చెప్పినాను ఆల్రెడీ. ఈరోజు కేవలం కొలత బ్లౌజ్తోని మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఏ విధంగా ఉందో అలా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒకవేళ మీకు డీప్ నెక్ ఉందనుకోండి, ఫ్రంట్ పార్ట్ బయటికి కనిపిస్తుంది. సో ఆ ఫ్రంట్ పార్ట్ కనబడకుండా ఉండాలి అంటే ఇలా పెట్టేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది ఇంతకుముందు మనం కరెక్ట్గా మిడిల్ పాయింట్ తీసుకున్నాం కదా, ఈ మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ పెట్టేసుకొని ఇదిగోండి ఇలా ఒక లైన్ స్ట్రైట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఇలా ఒక బరువు లాగా పెట్టేసుకోండి, ఇట్లా కత్తెర కానీ ఇదిగోండి ఈ లైన్ పైన ఉండాలి కరెక్ట్గా. ఈ లైన్ దగ్గర నుండి ఇలా చూసేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక కత్తెర లాంటిది ఏదైనా బరువు పెట్టుకోండి. బరువు పెట్టుకున్న తర్వాత లేదంటే చేతి ప్రెస్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ పైన భుజం ఉంది చూడండి, ఈ రెండు భుజాలు కలిపి పట్టుకోండి. భుజాలు కలిపి పట్టుకొని ఇలా స్ట్రైట్గా లాగండి. ఇదిగోండి స్ట్రైట్గా లాగినప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది, మీరు అనవసరంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ నేను కరెక్ట్గా కొలుచుకున్నానా కొలుచుకోలేదా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకున్నాం కదా, స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు ఇలా పెట్టేసి ఇప్పుడు ఈ నెక్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా నేను లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నా చూడండి. ఇది ఎవరికి అని చెప్పినాను, అసలు ఏమి రాని వాళ్ళు కొత్త వాళ్ళు ఈ మెథడ్లో నేర్చుకుంటే తొందరగా నేర్చుకోవచ్చు, కొలతలు అనేవి ఏమీ ఉండవు. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా మార్క్ చేసేసుకున్నాం. సో ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడికి కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ వరకు అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, కొలత బ్లౌజ్ కంటే మనం కట్ చేసిన నెక్ అనేది ఎక్కువైపోతుంది. సో మరి రాంగ్ కదా, మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడి వరకు కొలుచుకున్నాం, ఇక్కడి వరకు గీసుకున్నాం కదా, గీసుకున్న తర్వాత లోపల పావించు డిస్టెన్స్తోని లోపలికి కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా లోపలికి పావించు డిస్టెన్స్తోని ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. సో అప్పుడు మనం కట్ చేసిన బ్లౌజు కొలత బ్లౌజు రెండూ సమానంగా ఉంటుంది, బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో కస్టమర్ ఒక్కసారి మనం కుట్టుకున్నాం అనుకోండి, కస్టమర్స్ కూడా కుట్టుకోవచ్చు, ఎందుకంటే కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు నెక్ అయిపోయింది. నెక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం డ్రా చేసేసుకోవాలి, ఇక్కడ షోల్డర్. ఇదిగోండి సేమ్ ఈ స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఫస్ట్ ఈ లైన్ పైన పెట్టేసుకొని ఈ భుజం ఎక్కడి వరకు ఉందో తీసేసుకోండి. ఇదిగోండి ఇది ఇక్కడ వరకు ఉంది భుజం.
అవునా? ఇక్కడ భుజం కుట్టు కనబడుతుంది కదా మీకు. ఈ భుజం కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా. ఎందుకోసము? ఈ భుజానికి ఈ చేతులు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి కిందికి. ఓకే, ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పొడుగు కూడా తీసుకోవాలి. చంక యొక్క కింది భాగంలో పొడుగు ఈ లైన్ దగ్గర నుండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? చేతులు ఎక్కడి వరకు జాయిన్ చేసినాం? ఇక్కడ వరకు ఉంది. కానీ దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటున్నా. ఎందుకు? ఇక్కడ చేతులు దీనికి జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా ఈ కుట్టు దగ్గర, అందుకోసం హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకున్నా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఈ సైడ్ కూడా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర ఇలా మార్క్ చేసేసుకొని, ఇది 1 ఇంచ్ అని చెప్పినాను కదా, కొంచెం ఎక్కువ తీసుకోండి, 1 పావు ఇంచు తీసేసుకోండి. 1 పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. కర్వ్ స్కేల్స్ అవన్నీతోని నేను చెప్పట్లేదు, ఎందుకంటే నా మెయిన్ టార్గెట్ ఏంటి అంటే కొత్త వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఏం యూజ్ చేస్తున్నా? Scale, chalk piece. So మీ దగ్గర కాకపోయినా మీ పక్కన వాళ్ళ ఇంట్లో అయినా స్కేల్ దొరుకుతుంది, చాక్ పీసా మన ఇంట్లో ఉంటుంది. సో చాక్ పీస్ లేదనుకోండి రిన్ సోప్తో అయినా కట్ చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉండాలి అని నేను చెప్తున్నాను. ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం, అయిపోయింది అని అనుకోవద్దు. ఇది మళ్ళీ మనం మార్కింగ్ చేసింది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి. సో అది ఏ విధంగా చెక్ చేసేసుకోవాలో చూడండి. ఒక్కసారి మీరు ఈ మెథడ్లో పర్ఫెక్ట్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు ఈ లైన్ పైన పెట్టేసేయండి. పెట్టేసి ఇదిగోండి ఈ ఖర్చు మార్కులతోని ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఈ కుట్టు అనేది మనకి ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిందా మ్యాచ్ కాలేదా? మ్యాచ్ అయింది. ఒకవేళ కొందరికి అట్లా సరిపోదు. సో ఇప్పుడు నేను మార్కింగ్ చేసింది మన కొలత బ్లౌజ్కి కరెక్ట్గా సెట్ అయింది. మీరు ఈ విధంగా కరెక్ట్గా కొలుచుకొని చేసినా కూడా కొన్ని కొన్ని కొలత బ్లౌజులతోని సరిపోదు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ కాస్త పైకి కానీ కిందికి కానీ జరుపుకోండి. జరుపుకుంటే ఏం ప్రాబ్లం లేదు. మరి కొలత బ్లౌజ్ ఇక్కడికే ఉంది కదా అక్క, నేను పైకి జరిపితే ఈ పొడుగు వేరు కదా అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? సో ఈ విధంగా కొలుచుకోవాలి. ఇప్పటి వరకు అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా భుజాలు జారిపోతాయి. సో ఇప్పుడు నేను కట్ చేసిందేమో డీప్ లేదు నెక్. ఒకవేళ మీరు కట్ చేసింది డీప్ ఉందనుకోండి భుజాలు జారిపోతాయి కదా. భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో మనం డాట్ అనేది కంపల్సరీ స్టిచ్ చేసేసుకోవాలి. ఒకవేళ డాట్ స్టిచ్ చేయకపోతే ఏమవుతుంది అంటే ఈ షోల్డర్ కరెక్ట్గా భుజం మీద ఉండకుండా ముందుకు జరిగిపోతుంది. సో అందుకోసం ఖచ్చితంగా డాట్ స్టిచ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ డాట్ లేదనుకోండి ఈ బ్లౌజ్ ఈ ప్లేస్లో ఇట్లా లేచినట్టుగా అవుతుంది, అందుకోసం డాట్ స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఖచ్చితంగా ఏం లేదు, ఎంతైనా తీసుకోవచ్చు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో మంచిగా కూర్చున్నట్టు ఉంటుంది. ఇది ఓకే కదా. నెక్స్ట్ ఇక్కడ నుండి కొలత బ్లౌజ్లో లేని పాయింట్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో తీసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ కూడా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు దీన్ని మనం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే యాజ్ it ఈస్గా కట్ చేసేసుకున్నాం. నేను స్టార్టింగ్లోనే చెప్పినాను ఏంటది, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అని. ఇంతకుముందు ఈ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ కార్నర్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా ఉంది కదా, దీన్ని మనం డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనకి ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి, మీకు ఎక్కువ తక్కువ ఉంటే. సో ఇక్కడ నాకు స్ట్రైట్గానే ఉంది కదా, ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని దీనికి నేను పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఇక్కడ పావించి ఎందుకోసం అంటే నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ అయితే వేద్దామని అనుకుంటున్నాను కాబట్టి పావించు. ఒకవేళ మీరు పైపింగ్ కాకుండా ఫోల్డింగ్ చేయాలి అని అనుకున్నారనుకోండి, కొంచెం ఎక్కువ క్లాత్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. చూడండి, హ్యాండ్ యొక్క పొడవు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఎక్కడి వరకు ఉన్నాయి? ఇక్కడ వరకు ఉన్నాయి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి? సేమ్ ఇక్కడ చేతులు ఈ భుజానికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుందా పోదా? అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది మన చేతి యొక్క పొడవు. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఎన్ని కొలతలు తీసుకున్నాం? 3 కొలతలు తీసుకున్నాం. ఓకే, ఇదొకటి పొడుగు, ఒకటి లూజ్, ఇదొకటి. ఇది థర్డ్ పాయింట్. ఇదిగోండి, థర్డ్ పాయింట్ ఇక్కడ నుండి ఈ చేతి కింది భాగంలో ఇటు సైడ్ మనకి కుట్టు ఉంటుంది. ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. పైకి తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. 3 కొలతలు అయితే ఈజీ, 1 2 3. కానీ నాలుగో పాయింట్ చెప్తాను, కన్ఫ్యూజ్ కావద్దు. ఇదిగోండి, ఈ మూడో పాయింట్ తీసుకున్న దగ్గర ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. 1 ఈ లైన్ వచ్చేసింది, 2 ఈ లైన్, 3 ఇక్కడ నుండి ఈ లైన్ డ్రా చేసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం? చంక కొలత దగ్గర జాయిన్ చేస్తాం. మరి చంక కొలత ఎంత ఉంటుంది అనేది ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ నుండి క్లాత్ ఇలా పట్టేసుకుంటే తెలుస్తుందా? తెలియదు. సో ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది చూడండి, కనబడుతుందా? ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ భుజం వరకు పట్టుకోవద్దు. మరెక్కడికి పట్టుకోవాలి అంటే దీనికి ఈ పాయింట్కి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా పట్టుకోవాలి, ఇక్కడికి పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ కింద లైన్ ఉంది చూడండి, ఈ కింద లైన్ పైన మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఈ ఫోర్త్ పాయింట్ మీరు కన్ఫ్యూజ్ కాకుండా కొంచెం ఒక్కసారి కన్ఫ్యూజ్ అయితే ఇంకోసారి చూసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, ఇక్కడ జాయింట్ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది 1 ఇంచ్ అని చెప్పినాను కదా, ఇక్కడ వరకు కలిపితే 2 ఇంచులు. 2 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ చేయాలి. ఇప్పుడు ఇలా గీత లాగుంది కదా, ఈ గీత లాగున్న దాన్ని కొంచెం రౌండ్ చేసేసుకోండి. రౌండ్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇది ఒక్కటి కనుక కన్ఫ్యూజ్ అయితే మీరు ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. కానీ కొందరు హ్యాండ్స్కి లోతు తీయాలి అంటారు, అవునా? మరి హ్యాండ్స్కి లోతు ఎవరికి తీయాలి, ఎక్కడ తీయాలి, ఎందుకు తీయాలి? ఎవరికి తీయాలి అంటే ప్రతి ఒక్కరికి తీయాలి. ఎక్కడ తీయాలి అంటే ఈ ప్లేస్లో, ఈ మిడిల్ ప్లేస్లో లోతు తీయాలి. ఎందుకు అంటే మన హ్యాండ్ మూమెంట్ అనేవి ముందు సైడ్కు ఉంటాయి. సో మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీయాలి. ఒకవేళ మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, అంటే చూడంగానే తెలుస్తుంది కదా, కొంచెం చెస్ట్ ఎక్కువ ఉండి దొడ్డుగున్న వాళ్ళకు, అలాంటప్పుడు ఈ ప్లేస్లో ఇదిగోండి ఇంత ముప్పావు ఇంచు తీయాలి. ఇప్పుడు నేను ఎంత తీసిన, హాఫ్ ఇంచ్, సగం. ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి కేవలం ఒక్క సైడ్ మాత్రమే లోతు తీయాలి. ఇటు సైడ్కి లోతు తీయాల్సిన అవసరం లేదు. ఈ లోతు తీసేది మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇది ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి, ఇది బ్యాక్ సైడ్కి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది మన చేతులు. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత, సారీ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ వెనకాల భాగం ఇది ఎక్కడ కట్ చేసుకున్నాం, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది, అవునా కాదా? ఇలా పట్టేసుకుంటే ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి రెండు మెథడ్స్ ఉంటాయి. ఏంటి అంటే ఒకటి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం, ఇంకొకటి క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే ఈ వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగము ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఈ నెక్ పాయింట్ ఉందా, దీన్ని ఇక్కడ పెట్టేసి ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో చాలా అసలు డిఫరెన్స్ ఏంటి అంటే క్లాత్ ఎలా పరిచినా కట్టింగ్ మాత్రం సేమ్.
స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే స్ట్రైట్ కట్ బ్లౌజ్, క్రాస్ పెట్టి కట్ చేస్తే క్రాస్ కట్ బ్లౌజ్. కానీ కటింగ్ రెండింటికి కూడా సేమ్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మరి ఏది బెటర్ అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా క్రాస్ కట్ బ్లౌజ్ ప్రిఫర్ చేస్తే బెటర్. ఎందుకు అంటే చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, పైన చెస్ట్ అనేది ఇట్లా ప్రెస్ చేసినట్టు ఉంటుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను చూడండి. ఇదిగోండి, అవుట్లైన్ అంటే ఏం లేదు, ఇది ఎలా ఉందో సేమ్ కార్నర్లో గీయడం అంతే. ఇదేమో మన ఫిట్టింగ్ లైన్ కదా, ఇదిగోండి ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇక్కడ నెక్ ఒకటి చూడండి, ఇక్కడ వరకు మాత్రమే నేను ఒక గీతలాగా గీసిన. ఎందుకోసం అంటే వెనకాల నెక్ ఎక్కువ ఉంటుంది, ముందుది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా గీసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం చూడండి. ఇక్కడ భుజం కుట్టు కనబడుతుంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చి ఇదిగోండి పైన హాఫ్ ఇంచ్ మనం కుట్టు కోసం పెట్టేసుకున్నాం కదా ఇంతకుముందు వెనకాల భాగంకి, ఇదిగోండి ఇక్కడ వెనకాల భాగంకి పెట్టుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా క్రాస్లోనే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ భుజం కుట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని ఈ ఫ్రంట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫ్రంట్ హుక్స్ వచ్చేసి ఇదిగోండి ఈ ఫ్రంట్ హుక్స్ అనేది ఇలా ఉండాలి ఇక్కడ వరకు, ఇది ఇటు జరపద్దు, ఇక్కడ ఈ గీత లోపల కరెక్ట్గా ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనం సేమ్ కొలత బ్లౌజ్తోనే కట్ చేసేస్తున్నాం కాబట్టి అదే విధంగా తీసేసుకోండి. లేదు బాడీ మెజర్మెంట్తో కావాలి నాకు అంటే బాడీ మెజర్మెంట్ చూసేసుకోండి. ఇప్పుడు నెక్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఏం చెప్పినాము ఇంతకుముందు వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తో మార్క్ చేసేసుకొని దానికంటే ఒక పావించు లోపలికి తీసుకోవాలి అని చెప్పినాను కదా. ఎందుకోసము కుట్టు పెట్టేసినప్పుడు కుట్టినప్పుడు పావించు అనేది ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని పావించు పైకి తీసేసుకోవాలి. ఓకే, నెక్ అయిపోయింది. నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగం పొడుగు తీసుకుందాం. ఇగోండి ఇక్కడ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ వరకు తీసుకుందామా? కాదు, మరి ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే పైననేమో చెస్ట్ పార్ట్ అంటాం, ఈ కిందిదేమో షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ పార్ట్ వదిలేసి ఈ పైన పార్ట్ మాత్రం సెపరేట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే ఇది ఎక్కడ వరకు కనబడుతుంది కుట్టు, ఇదిగోండి ఇక్కడ ఉంది కుట్టు ఇక్కడికి. సో ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర పెట్టేసుకోండి, ఇలా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది ఇప్పుడు? ఇక్కడ వరకు ఉంది. దీనికి నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అంటే ఈ మధ్యలో మనం ఒక డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు కుట్టినప్పుడు ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు అంటే మొత్తం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్. అదేవిధంగా ఈ పైన పార్ట్కి చెస్ట్ పార్ట్కి షేప్ బెల్ట్ యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇదొక హాఫ్ ఇంచ్, ఇదొక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ లోపలికి పోతుంది కదా.
1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. అర్థమైందా ఏమేమి తీసుకున్నా మనం? ఫ్రంట్ పార్ట్లో నెక్, నెక్ యొక్క కింది భాగం. నెక్స్ట్ అదేవిధంగా చంక గురించి చెప్తాను చూడండి. చంక భాగంలో లోతు అనేది తీసేసుకోవాలి. ఇలా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఎందుకు లోతు తీయాలి? ఇంతకుముందు హ్యాండ్స్కి లోతు ఎందుకు తీసుకోవాలి అని చెప్పినా నేను. హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ మూమెంట్ అనేవి, హ్యాండ్ మూమెంట్ అనేవి ఫ్రంట్ సైడ్లో ఉంటాయి కాబట్టి లోతు తీసుకోవాలి. ఇగోండి ఫ్రంట్ సైడ్లో లోతు తీయాలి, ఈ బాడీ పార్ట్కి కూడా ఫ్రంట్లో లోతు తీయాలి. అప్పుడే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇప్పుడు చంక యొక్క కింది భాగం పొడుగు. చంక యొక్క కింది భాగం పొడుగు ఇక్కడ నుండి కుట్టు వరకు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి కుట్టు వరకు తీసేసుకుంటున్నా. కుట్టు వరకు తీసేసుకొని దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా. మరి ఇటెందుకు 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నారు, ఇటెందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నారు అంటే ఇటేమో డాట్ ఉంది కుట్టు కోసం, ఇక్కడ డాట్ ఉందా? లేదు, కేవలం కుట్టు కోసం మాత్రమే కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం. నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక, చంక యొక్క కింది భాగం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు నుండి భుజానికి స్ట్రైట్గా షేప్ బెల్ట్ ఉంది అవునా? ఈ షేప్ బెల్ట్ యొక్క పైన భాగంలో మీకు ఎవరి బ్లౌజ్ అయినా చూడండి ఇలా డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. సో ఇప్పుడు ఈ భుజం దగ్గర నుండి ఈ డాట్ వరకు పొడుగు తీసుకోవాలి. ఇదిగోండి ఇలా పట్టేసుకోండి. భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ తీసేసుకోండి. దీనికి ఖర్చు తీసుకోవాలంటే అవసరం లేదు, ఎందుకంటే మనం ఖర్చుతో కలిపి తీసుకుంటున్నాం కదా. ఒకవేళ మీకు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఉంది అంటే ఆ ఖర్చు కనబడకపోతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. తీసుకొని ఇలా ఒక లైన్ తీసేసుకోండి. భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ వరకు పట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. క్లియర్ కదా? నెక్స్ట్ ఇప్పుడు ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది, ఇదిగోండి కుట్టు కోసం ఒక పావించి వదిలేసేయండి. ఇక్కడ ఇది ఎక్కడుంది, ఎక్కడుంది కుట్టు అనేది ఇక్కడుంది. మరి దీని వెడల్పు ఎంత ఉంది? ఇక్కడికి. సేమ్ అదేవిధంగా ఇటు సైడ్. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇప్పుడు ఈ 3 పాయింట్స్ని ఇది ఎక్కడ కలపాలి మరి, ఇది ఇటు సైడ్ కలుపుకోవాలి కదా, హుక్స్ కాజా పట్టీ సైడ్. ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. చూడండి ఇప్పుడు కొలత బ్లౌజ్తో కట్ చేసుకున్నప్పుడు ఇలా స్ట్రైట్గా వచ్చింది కదా. స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ అయితే నీట్గా ఉండదు, జస్ట్ కొంచెం క్రాస్ పెంచుకోండి. క్రాస్ తీసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఇలా తీసుకుంటే ఇది తగ్గుతుంది కదా అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకే, ప్రాబ్లం ఉంది అంటే నేనే చెప్పను. ఇలా తీసుకున్నా కూడా హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఇక్కడ పావించి తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోండి. నెక్స్ట్ డాట్ ఇదిగోండి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి, వెనకాల భాగం పొడుగు తక్కువ ఉంది, 13 ఇంచుల కంటే తక్కువ ఉంది అంటే ఇక్కడ ఒక 2 ఇంచులు తీసేసుకోండి.
ఓకే, ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి 2.5 ఇంచులు అట్లా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఉందా, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మనకు ఒక మార్కింగ్ వచ్చేస్తుందా. ఈ ప్లేస్లో మనం సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మరి దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే సేమ్ ఇది ఎంత అయితే తీసుకుంటామో దీని యొక్క సైజు కూడా అంతే తీసేసుకోండి. కానీ సైడ్కి మాత్రం ఇలా పావు పావు ఇంచు మాత్రమే ఉండాలి. ఓకే, ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్కి మాత్రమే ఎక్కువ తీసుకోవాలి, దీనికైనా దీనికైనా పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడ షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ క్లాత్ సరిపోతుంది అంటే సరిపోదు. సరిపోకపోతే మనం ఏం చేయాలి, అటాచ్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇదిగోండి, ఇలా ఎటో ఒక సైడ్ అయితే అటాచ్ వేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఎప్పుడు కూడా కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఒక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇక్కడ మనకి పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ ఏముంది, మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది. సో ఇదైతే ఏం కాదు. కొన్ని ఏంటి మనకి రా సిల్క్, కొన్ని క్లాత్లు మనకి ర్యాషెస్ వస్తాయి, కొంచెం గుచ్చుకుపోయినట్టు అవుతుంది. సో కస్టమర్స్ ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతారు. అందుకోసం మనం ఏం చేయాలి అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసిన చూడండి, దీన్ని మనం హెచ్ అని రాస్తున్నా. హెచ్ అని రాయడానికి అర్థం ఏంటి అంటే ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ వస్తుంది అనేసి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ నుండి ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. ఇక్కడ వరకు డాట్ వచ్చింది కదా, ఈ క్లాత్ అంతా మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు లోపలికి పోతుంది. ఇది ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగుంది అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటున్నా, ఎందుకోసము, కుట్టు కోసం. సేమ్ అదే విధంగా ఇక్కడ కార్నర్లో కూడా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో దీనికంటే హాఫ్ ఇంచ్ నేను ఎక్కువ తీసుకున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు కొంచెం స్ట్రైట్ ఉంది మంచిగా లేదని కొంచెం పైకి జరిపినాను కదా, అందుకోసం ఇక్కడ కొంచెం పైకి తీసేసుకోండి. నెక్స్ట్ ముఖ్యంగా ఇక్కడ కొందరికి షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు, ఇక్కడే ముడత రావట్లేదు, కొందరు ముడత వస్తుంది అంటారు. ఎందుకోసం అంటే పొట్ట ఎక్కువ వాళ్ళకి ముడత వస్తుంది, అది కూడా ఈ పాయింట్ ప్లేస్లో, ఈ డాట్ యొక్క కింది భాగంలో ముడత వస్తుంది. సో ఆ ప్లేస్లో ముడత రావద్దు అనుకుంటే ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. ఒకవేళ కస్టమర్ కనుక ముడత వస్తుంది అంటే దాన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరిపి చెక్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు ఇది సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. సో ఇది వచ్చేసి మనకి ఇంకా ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా. హుక్స్ కాజా పట్టీలకైతే ఇలా స్ట్రైట్ పీస్ ఉంటుంది కదా, స్ట్రైట్ పీస్ ఎక్కడ ఒక దగ్గర కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోండి. Thank you for watching.